Hi hello welcome to my channel. ఏంటి గోరు చిక్కుడుకాయలతో వచ్చాను అనుకుంటున్నారా? ఏం లేదండి, వీటిని వండుకోవడం ఈజీనే కానీ కట్ చేసే ప్రాసెస్ ఉంటారు కదా, చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. సో చాలామంది ఏం చేస్తారంటే ముందు రోజు నైటే కట్ చేసుకుని పెట్టేసుకుంటారు, పని అయిపోయాక కట్ చేసి పెట్టుకుంటారు. నేను ఏంటంటే అప్పటికప్పుడు కట్ చేద్దామని తీసా, ఎంతసేపటికి అవ్వట్లేదు, నాకు టైం వేస్ట్, చేయి నొప్పి వస్తుంది కానీ అవి అవ్వట్లే. అందుకని నేను ఒక టిప్ కనిపెట్టాను. ఇదేంటంటే మనకి చాక్తో కంటే కూడా ఇలా సిజర్ తోటి కట్ చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. దీనికి గోరు చిక్కుడు అని ఎందుకు పేరు వచ్చిందంటే ఇలా మనం గోరుతో కట్ చేసినా కూడా కట్ అయిపోతుంది అనమాట, ఈజీగా ఆ కట్ అయిపోద్ది కాబట్టి గోరు చిక్కుడు అంటారు. నాకైతే నా థీసిస్లో తెలిసిందనమాట, మీరు ఎందుకంటారో నాకైతే తెలియదు. ఇది గుత్తులు గుత్తులుగా ఉంటుంది. అవి పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకుందాం, ఎందుకంటే దానికి చాలా టైం పట్టేలా ఉంది. ఆనియన్స్ కట్ చేసుకొని కూర కోసం నేను అయితే ప్రెషర్ పెట్టేద్దామని డిసైడ్ అయ్యాను, త్వరగా అయిపోద్ది కదా అనేసి. అందుకని కుక్కర్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు వేసేసి, అట్లాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసి వేయించేసుకుంటున్నాను. ఇది వేగేలోపు మనమైతే ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ ఉంది, అది చాలా పెద్ద ప్రాసెస్. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే సిజర్తో కట్ చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి నేనైతే కట్ చేసేద్దామని. ఇంకా కొన్ని ఉన్నాయి, సిజర్తో కట్ చేస్తే చూసారు కదా చాలా ఫాస్ట్గా అయిపోయింది. వీటిని ఇప్పుడు వాష్ చేసుకుందాం. ఫస్ట్ అయితే వాష్ చేయాలండి, వీటిని ఎప్పుడైనా కట్ చేశాకనే వాష్ చేసుకుంటాము. ఇలా వాష్ చేసుకునే లోపు మనకి ఆనియన్స్ కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి. ఒక కొంచెం మగ్గితే ఈ వాష్ చేసినవి కూడా వేసేద్దాం అనమాట. ఇప్పుడు మగ్గిపోయినాయి, ఈ వాష్ చేసిన గోరుచిక్కుడు ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాము. ఇవి వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని కొంచెము కుక్ చేస్తే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. అది కుక్ అయిందో లేదో చూసారు కదా, ఇప్పుడు వేసినప్పుడు ఒక కలర్ ఉంది, అప్పుడు కొంచెం కుక్ అయ్యాక ఒక కలర్ ఉంటుంది అనమాట. నేను నార్మల్గా మూతే పెట్టాను, ప్రెషర్ పెట్టలేదు, అలాగే టైట్ చేయలేదు. చూసారు కదా కలర్ ఎట్లా షేడ్ అయిందో. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే మనకి కావాల్సినంత కారం. మీరు టేస్ట్ని బట్టి, కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు, టేస్ట్ని బట్టి ఎంత కారం అవసరమో అంత కారం, అలాగే సాల్ట్ కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసి కొంచెం మగ్గాక, ఇలా మిక్స్ చేశాక వెంటనే అయితే వాటర్ వేయద్దండి, ఒక టూ మినిట్స్ ఉంచండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి అది స్మెల్ వస్తుంది కదా, అది పోవాలి ఆ ఫ్లేవరు. సో అప్పుడు కొంచెం వాటర్ వేసి మనం విజిల్ అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, వాటర్ వేసేసి నేనైతే విజిల్ పెట్టడానికి రెడీ చేస్తున్నాను. ఏంటో విజిల్ పెట్టినా కూడా గిన్నెకి అంటుకుపోతుందేమో అని కంగారుతోటి మొత్తం అంతా ఊడ్చుతున్నాను అనమాట. సో విజిల్ పెట్టేసి నేను త్రీ విజిల్స్ అయితే రప్పిస్తున్నా. మీరైతే ఎన్ని వేస్తారో నాకు తెలియదు, నేను త్రీ సరిపోతాయని త్రీ రప్పించి, అది కూడా హై ఫ్లేమ్లోనే, లో ఫ్లేమ్లో కాదు. లో ఫ్లేమ్ అయితే స్మాష్ అయిపోతాయి అన్నమాట బాగానే.
సో హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చాక చూసారు కదా, మన కర్రీ అయితే ఇట్లా ఉంది, కొంచెం వాటరీ కన్సిస్టెన్సీ ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఇందులో కొంచెం గరం మసాలా వేసి కుక్ చేసుకుంటే అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. విజిల్ ప్రెజర్ పెట్టక ముందు కంటే కూడా ప్రెజర్ తీసేసాక గరం మసాలా వేస్తేనే దాని ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. సో నేను ప్రెజర్ తీసేసి కుక్ చేసేటప్పుడు గరం మసాలా వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి దాన్ని కూడా కుక్ చేసినాను. ఆఫ్ చేసే ముందు వేయచ్చు, లేదంటే కుక్ చేసేటప్పుడు వేయచ్చు. నేనైతే అందులోనే కుక్ చేసిన, ఎందుకంటే ఆఫ్ చేసే ముందు వేసాము అంటే మా పిల్లలు పక్కన పెట్టేస్తారనమాట. కుక్ చేసినప్పుడు వేస్తే అందులో కలిసిపోతుంది కాబట్టి మా వాళ్ళకి గార్నిషింగ్ అది ఏం అవసరం లేదు. దానికి హెల్త్ కావాలి, దాని ఫ్లేవర్ లోపలికి వెళ్ళాలి, అంతేగాని గార్నిషింగ్ అందంగా కనిపించింది కదా, తినడానికి అందంగా ఉందా లేదో చూడాలన్నమాట. సో కర్రీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది, టేస్ట్ అయితే అద్దరిపోయింది అనమాట. మీరు కూడా చేయండి, మీకు ఈ కర్రీ ఇష్టమో లేదో కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే అప్పుడప్పుడు తింటారు, రెగ్యులర్గా కాదు కానీ. Thank you so much for watching. Thank you. Bye bye.